నీవు కూడా అరణ్యం అనే నీ జీవితంలో గమ్యం తెలియక నీవు జీవిస్తున్నావేమో, ఆయన అరణ్యంలో త్రోవ కలుగచేవాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎడారిలో నదులు ప్రవహింపచేసే దేవుడి మీద నీవు ఆధారపడుతున్నావు గనక, ఆ దేవుని నీవు ఆశ్రయించి ఉన్నావు గనక, ఆ దేవుని సన్నిధిలో ఈ ఉదయకాల సమయం నీవు వచ్చి కూర్చున్నావు గనక ఆయన మాట ఇచ్చిన వాడు తప్పేవాడు కాదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడుము, నా అరచేతిలో నేను చెక్కుకొని ఉన్నాను. తండ్రి విడిచిపెట్టిన, తల్లి మర్చిన నేను నిన్ను విడువను, ఎడబాయననే దేవుని నువ్వు కలిగి ఉన్నావు కనుక నీ జీవితంలో ఏం జరిగినా, ఒకవేళ నేను మంచిగా జీవిస్తున్నాను, ఎందుకు నాకు ఈ బాధలు కలుగుతున్నాయి, ఈ సంవత్సరం అంతా నాకు కలిసి రాలేదు, ఈ సంవత్సరం అంతా అపనిందలు, అవమానాలు, అనారోగ్య పరిస్థితి, నా జీవితం ఏంటని నీవు అనుకుంటున్నావేమో. ఒకవేళ నీవు ఎంత ప్రయత్నం చేసినా సరే నీవు అట్టడుగు స్థితిలోకి నీవు వెళ్ళిపోయావు, ఇక ఈ రోజుతో నా జీవితం అయిపోతుంది.